ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో పాటుగా అన్నా క్యాంటీన్లకు పలువురు దాతలు భారీగా విరాళాలు అందజేస్తున్నారు. మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతి సుబుధేంద్ర తీర్థస్వామి, ఇతర సభ్యులు రాజధాని అమరావతి నిర్మాణానికి 50 లక్షల విరాళాన్ని అందించారు. ఈ మేరకు ఉండవల్లిలోని నివాసంలో ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి 50 లక్షల చెక్కును అందజేశారు. చంద్రబాబుకు సుబుధేంద్ర తీర్థస్వామి ఆశీస్సులు అందించారు. అమరావతికి విరాళం ఇచ్చిన పీఠాధిపతికి ముఖ్యమంత్రి కృతజ్ఞతలు తెలిపారు. మరోవైపు ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడికి చెందిన వృద్ధురాలు యలమంచిలి బేబీ సరోజిని అన్నా క్యాంటీన్ నిర్వహణ కోసం 1,00,000 విరాళంగా అందించారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఈ మేరకు విరాళానికి సంబంధించిన చెక్కును ముఖ్యమంత్రి చంద్రబాబుకు బుధవారం అందజేశారు. ఏళ్లుగా పొదుపు చేస్తున్న సొమ్మును అన్నా క్యాంటీన్లకు ఇవ్వడం ఆనందంగా ఉందన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి యలమంచిలి బేబీ సరోజిని ఆమెను అభినందించారు. మరోవైపు 2 రోజుల క్రితం మరో మహిళ అమరావతి కోసం భారీ విరాళాన్ని అందజేశారు. కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం ఇందుపల్లికి చెందిన కోగంటి ఇందిరాదేవి కుమార్తె విజయలక్ష్మి రాష్ట్ర ప్రభుత్వానికి కోటి విరాళంగా అందజేశారు. ఈ మేరకు సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి చెక్కును ఇచ్చారు. విజయలక్ష్మి హైదరాబాద్ ఫిలిం నగర్లో నివాసం ఉంటుండగా అమరావతి నిర్మాణంలో తాము కూడా భాగస్వాములం కావాలనే ఉద్దేశంతో కోటి విరాళంగా ఇచ్చామని చెప్పారు. తన తల్లి ఇందిరాదేవి పేరిట ఆమె కోరిక నెరవేర్చేందుకు హైదరాబాద్లో తమకున్న స్థలాన్ని అమ్మి ఈ విరాళం అందజేస్తున్నట్లు విజయలక్ష్మమ్మ తెలిపారు. ఇందిరమ్మ స్ఫూర్తిని ముఖ్యమంత్రి చంద్రబాబు అభినందించారు. తమకు ఉన్న స్థలం విక్రయించి మరీ తల్లి పేరిట రాజధాని నిర్మాణం కోసం ఇచ్చిన విరాళం చిరస్థాయిగా నిలుస్తుందన్నారు. కోగంటి ఇందిరాదేవి గతంలో సినీ నిర్మాత, డిస్ట్రిబ్యూటర్, ఎగ్జిబిటర్గా కూడా ఉన్నారు. మరోవైపు ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గానికి చెందిన వివిధ సంస్థలు, పలువురు ప్రముఖులు ముఖ్యమంత్రి చంద్రబాబును కలిశారు. ఈ మేరకు ముఖ్యమంత్రి సహాయ నిధికి అందించిన 50.56 లక్షల విలువైన చెక్కును ఏపీ మంత్రి కొలుసు పార్థసారథి అందజేశారు.